చేసి ఆ వాగ్దానాలని మనం నెరవేర్చుకోవడానికి లేదా పొందుకోవడానికి మనకు దేవుడు ఏం సహాయకంగా ఉంచారు? పరిశుద్ధాత్మని సహాయంగా ఉంచారు. ఈరోజు మనం ఏదైనా వార్తలు వినాలన్నా, ఏదైనా మనం తెలుసుకోవాలంటే, లోకంలో జరుగుతున్నవి ఏవైనా ఉన్నాయి అని అంటే ఎక్కడి నుంచి తెలుసుకుంటాం? ఎలా తెలుసుకుంటాం? ఇక్కడ కూర్చున్నాం లేదా ఇంట్లో కూర్చుంటాం. మనం కూర్చుంటున్నప్పుడు ఏవైనా మనకి వా- విశేషాలు జరుగుతున్నవి ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకోవాలి అని అంటే ఎలా తెలుసుకుంటాం? ఈరోజు ఎంత ఎంత ఫాస్ట్గా ఉంది, ఇంట్లో కూర్చొని ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నాం కదా. మరి దేవుని యొక్క వాగ్దానం లేక దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశం, ఆయన మన ఎడల ఉన్న సంకల్పం ఏదైతే ఉందో, ఆయన మనకు అనుగ్రహిస్తున్న అన్న స్వాస్థ్యం ఏదైతే ఉందో దాని గురించిన మరి వివరణ లేక దాని గురించిన వార్త మనకి ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అని అంటే ఈరోజు చెప్తున్న మాట ఆ పరిశుద్ధాత్మని ద్వారా. అదే కొరింథీ పత్రిక మొదటి అధ్యాయంలో ఏమంటున్నారు తెలుసా? ప్రకృతి సంబంధమైన వారు ఏం చేస్తారంట? ఈ యొక్క ప్రకృతి సంబంధమైన విషయాలను బట్టి ఏం చేస్తారు? వాటితో సరిచూస్తారు. కానీ ఆత్మ సంబంధమైన మనము వేటితో సరిచూసుకోవాలి? ఆత్మ సంబంధమైన విషయాలతో మనం సరిచూసుకోవాలి. ఈరోజు దేవుని వాగ్దానం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఆయన ఈ వాగ్దానాలు మనకు అనుగ్రహించే ముందు మనం ఒకసారి చరిత్రలోనికి వెళ్దాం. మనం చరిత్రలోనికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఒకటి నేర్చుకోవాలి. ఈ ఒక్క కృత నిబంధన కాలంలో ఉన్న మనము ఈ పాత నిబంధన కాలంలో జరిగినదంతా కూడా మనకి ఏంటి అని అంటే, పాత నిబంధన అంతా కూడా మనకి ఛాయ. ప్రతిదీ కూడా ఏది చూపిస్తున్నా కూడా మనకి ఆయన ఏం చేస్తున్నారంటే ఛాయ రూపంలో చూపిస్తున్నారు. ఈ కృత నిబంధన మన యొక్క జీవితంలో ఇదేమవుతుంది? నిజంగా మనము అనుభవించగలుగుతున్నాం వాటన్నిటిని కూడా. దేవుడు ముందుగానే ఏం చేయబోతున్నారో ఆయన యొక్క ఉద్దేశాన్ని మొదటి నుంచి కూడా ఆయన తెలియచేస్తూ వచ్చారు. ఇశ్రాయేలీ ప్రజలను దేవుడు ఏం చేసుకున్నారు? ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్న ఇశ్రాయేలు ప్రజల ఎడల ఏం ఏం కలిగి ఉన్నారు? ఒక ఉద్దేశము సంకల్పంతో ఏర్పాటు చేసుకుని అబ్రహాముకు దేవుడు ఏం చేస్తున్నారు? వాగ్దానం చేస్తున్నారు. ఏం ఏమని వాగ్దానం చేస్తారు అబ్రహాముకి? ఏమిస్తానన్నారు? ఏమిస్తానన్నారు? దేశము. ఆయన కొరకు ఒక దేశాన్ని ఆయన ఏం చేస్తున్నారు? నువ్వు ఆ దేశాన్ని, ఆ దేశంలోనికి వెళ్ళాలి. ఏమా దేశం? కనాను దేశంలోనికి ప్రవేశింపబడాలి. ఆ రోజున అబ్రహాము దగ్గర నుంచి దేవుడు స్వాస్థ్యముగా ఇవ్వాలి ఇశ్రాయేలు ప్రజలకి అని ఏర్పాటు చేసుకున్న ఆ యొక్క స్వాస్థ్యమును పొందుకోవడానికి వారికి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని అవాంతరాలు, ఎన్ని కలిగిన వారి యాత్రా జీవితంలో. ఈరోజు మన యొక్క జీవితం కూడా మనకి అది మాదిరికరంగా ఉంచుతున్నారు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం వీరి నుంచి ఈరోజు మనం మనకి ఈ పాత నిబంధన ఏం చెప్తున్నారంటే బుద్ధి కలగడానికి మనకి ఏం చేశారు ఇవి? మనం మనం బుద్ధి తెచ్చుకోవడానికి మనకి మాదిరిగా లేక మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మీరు దేవుని యొక్క సంకల్పం ఏమై ఉన్నదో మనకి నేర్పించడానికి దేవుడు ఈ మా ఈ చరిత్రని మనకు ఉంచారండి. సంఖ్యాకాండము పదమూడో అధ్యాయంకి వెళ్తే ఏం చెప్తున్నారండి? మోషే ఏం చేశారంట? వేగులు వారిని పంపించారు కదా. వేగులు వారిని ఎంతమందిని పంపించారు?
ఒక్కొక్క గోత్రం నుంచి అంటే ఎంతమంది? పన్నెండు మంది. ఎందుకు డౌట్గా చెప్తారు? పన్నెండు మంది. పన్నెండు మందికి పన్నెండు గోత్రాలు పన్నెండు మంది పంపించారు. ఆ పన్నెండు మందిలో సమాచారం, ఈ రెండు సమాచారాలు వచ్చినాయి. ఒక సమాచారం ఏమో మంచిది, ఇంకొక సమాచారం చెడ్డది. చెడ్డ సమాచారం చెప్పిన మెజారిటీ పీపుల్ పది మంది అండి. పది మంది చెప్పిన సమాచారం ఏంటంట చదువుతున్నాను ఒకసారి. పదమూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి చదువుతున్నానండి. అయితే ఆ దేశంలో నివసించే జనులు ఎలాంటి వారంట? బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనాకిలిని చూచితిమి, అమాలేకులు దక్షిణ దేశంలో నివసించున్నారు. వారి యొక్క శత్రువులందరి గురించి చెప్తూ అంటున్నారండి, కాలేబు మోషే ఎదుట కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి ఏం చెప్తున్నారు? మనము నిశ్చయముగా వెళుదుము, దానిని స్వాధీనపరుచుకుందుము, దానిని జయించుటకు మనకి శక్తి చాలును. అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ ఆ మనుషులు ఎవరు? పది మంది అండి. ఏం చెప్తున్నారు? ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలము. మరియు వారు తాము సంచరించి చూచిన దేశములను గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను ఏం దేశం అంటండి? భక్షించు దేశం అని చెప్తున్నారు. వాళ్ళేం చెప్పారు? మనము వెళ్ళే దేశం ఎటువంటిదో ముందు చెప్తున్నారు. అది పాలు తేనెలు ప్రవహించే దేశం. దానిలో ఏమున్నాయో అన్నిటిని కూడా ముందు మనం ఆ యొక్క అధ్యాయంలో చదువుతామండి. వారు చెప్పిన మాట ఇదైతే వీళ్ళేమంటున్నారంట? మనకంటే ఆ జనులు బలవంతులు, వారిని చూస్తే ఎలా ఉన్నారు అని అంటే తర్వాత అంటున్నారండి, మాకు కనబడిన జనులు ఎలా ఉన్నారు? ఉన్నత దేవులు. అంటే వారు ఎలా? భారీ శరీరం, అజానుభావులు అంటండి. తర్వాత వారిని వారి గురించి చెప్తున్నప్పుడు మా దృష్టికి మేము వారికంటే ఎలా ఉన్నాము? వాళ్ళు చెప్పిన మాట అండి. ఇప్పుడు మనం మన జీవితాలను ఒకసారి పరిశీలన చేసుకుందామండి. మనం దేనికి ప్రయారిటీ ఇస్తాం? ఎవరి మాటకి ప్రయారిటీ ఇస్తామండి? పది మంది మన మనుషులంగా మాన అంటే మనసు మనసులు మన మనసులను బట్టి మనం మాట్లాడుకుందామండి. దేవుని దగ్గర ఎలా ఉండాలి? మనం యథార్థంగా ఉండాలి. నిజంగా మనం ఏం చేస్తామంటే పది మంది చెప్పిన మాటను ఏం చేస్తాం? లెక్కలోకి తీసుకుంటామండి. అమ్మో, ఎందుకు మనకంత రిస్క్ అనవస అవసరమా? పది అలా ఉందంట, వాళ్ళని చూస్తే మనం ఏం చేయలేమంట, జయించడానికి మాకు మనకి శక్తి సరిపోదు. వాళ్ళ యొక్క మరి వాళ్ళ ఎదుట మనం ఎలా ఉన్నాము? ఉన్నత దేహులు అంట వాళ్ళు. అంటే అంత భారీ శరీరం కలిగిన వాళ్ళు. వీళ్ళు ఎలా ఉన్నారంట? మిడతల వలె ఉన్నారంట. ఇది వారు విన్న సమాచారం. ఈరోజు మనందరికీ కూడా దేవుడే అనుగ్రహించింది ఏంటంటే, తనను ఎందరూ అంగీకరించెదరో వారందరికీ దేవుని పిల్లలగుటకు ఏమిచ్చారు? మనకేమిచ్చారు? మనకేమిచ్చారండి? ఎవరిని బట్టి? తనను ఎందరు, తన్నంటే యేసుక్రీస్తును ఎందరు అంగీకరించెదరో వారందరికీ కూడా దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చారు. మనము పిల్లలమైతే మనము పిల్లలమైతే వారసులము. దాసుడు ఏం చేయబడు? వారసుడు కాదు. మనము పిల్లలమైతే, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవునితోటి వారసులము. మనము పిల్లలమైతే ఆయన వారసులము. ఆయన వారసులమైన మనకి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి చదువుతున్నానండి. మీరు అవిశ్వాసులతో ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మరి కానీ ఈరోజు మనకి ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా ఉచితంగా అనుగ్రహింపబడి మనమందరం ఎక్కడికి వచ్చాం? దేవుని ఆలయములో, జీవము గల దేవుని ఆలయములో మనం ఏమయ్యాం ఇప్పుడు చెప్తున్నారండి, దేవుని ఆలయంలో ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చినాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై యుందును, వారు నా ప్రజలయుందురు. మన గురించి కూడా చెప్తున్నారండి దేవుడు. ఆనాడు ఇశ్రాయేలీయులకి మాత్రమే కాదు, కానీ ఈరోజు మనకి చెప్తున్న మాట ఏంటంటే, మనలో నివసించి సంచరిస్తానంటున్నారు. మన దేవుడై ఉండి ఆయనకి మనం ఎలా ఉన్నాం? పిల్లలముగా, ఆయన పిల్లలంగా ఉన్నాం. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ఎలా ఉండాలి? ఈ ప్రత్యేకత ఉండాలండి. పడ్డారండి ప్రభువైన యేసుక్రీస్తు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో కూడా ఏమంటున్నారు తెలుసా? నేను వారిని ఏం చేశాను? నీ వాక్యము చేత వారిని ప్రతిష్ఠించాను. మనల్ని ప్రత్యేకింపబడిన వారమండి. ప్రత్యేకింపబడిన మనం ఎలా ఉండాలంట? అవిశ్వాసులతో ఈ జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగునికి చీకటితో ఏమి పొత్తు. అడుగుతున్న మాటలు దేవుడు, మనం దేవుని జీవము కలిగిన దేవుని ఆలయంలో ఉన్న మనం వేటిన్నిటినీ కూడా ఏం చేయడానికి ముందు ఆయన పిల్లలమై, ఆ పిల్ల పిల్లలంగా మనం ఆయన ఆయన ఏం చేశారు? మనకి వారసత్వాన్ని అనుగ్రహించారు. వారసత్వమైన వాళ్ళకి ఏం చేయబడ్డాయి? మీరు ఇలా ఉండాలి, చేసుకుని ఉండాలి, హత్తుకుని ఉండాలంట. వారు హత్తుకుని ఉండాలి. ఈరోజు మనకి కూడా చెప్తున్న మాట ఏంటంటే, మనము జీవము కలిగిన దేవుని ఆలయంలో మనమందరం ఎవరమండి? అవయవములు. మనము మనము జీవము కలిగిన దేవుని ఆలయములో మనందరము కూడా ప్రభువైన యేసుక్రీస్తు శరీరంలో అవయవములు. అందుకనే రోమపత్రికలో ఒక మాట ఉంటుంది, మన విశ్వాస పరి పరి పరిమాణం చొప్పున దేవుడు మనకి ఏ తలాంతు ఏదైతే ఇచ్చారో దాని విషయం ఏం చెప్పమంటున్నారు? అలా ఉండాలి. అలా ఉండడానికి మనం కూడా ఏం చేయాలి అని అంటే, వారు చూపించింది, వారు ఏం చేశారు? తమను తాము సిద్ధపరుచుకున్నారు. వారు ధైర్యం విశ్వాసంతో ముందుకొచ్చారు. ముందుకొచ్చిన తర్వాత దాన్ని ఏం చేసుకున్నారు? పొందుకున్నారు. ఈరోజు మనకి చెప్తున్న మాట ఏంటి అని అంటే, మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఏమంటున్నారు? మనతో సంచరించి ఆయన మన దేవుడుగా, మనం ఆయన ప్రజలుగా ఉంటాం. కావున ఈరోజు మనం కూడా ఏం చేయాలి? ఎక్కడ మనకేమించారు? మనకేముంచారు? ఇక్కడ చెప్తున్నారు మనల్ని ఏం చేశారంట? మనము కూడా ఆయన అంటున్నారు, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురు. ఇప్పుడు ఇక్కడ చెప్తున్న మాట మొదటిగా మనం నేర్చుకున్నామండి, మనము దేవుని పిల్లలమైతే వారసులము, వారసులమైతే మనము ఇప్పుడు ఏం చేశారు? వారసులమైన మనల్ని ఆయన ఎలా చేర్చుకున్నారు? కుమారునుగా కుమార్తెలనుగా సర్వశక్తిమంతుడైన దేవుడే మనకి చెప్తున్న మాట అండి. అయితే కుమారులుగా మన కుమార్తెలుగా మనల్ని చేసుకుని వారసత్వాన్ని అనుగ్రహించిన దేవుడు పైన కూడా చెప్పారండి. పైన కూడా నిబంధనలు చెప్తున్నారు, ఎలా ఉండాలి, ఎలా ఉండాలో కూడా చెప్పారు. వాళ్ళు అక్కడ కట్టడిగా ఏం చెప్తున్నారు? అలాగే చేసుకోవాలి, హత్తుకుని ఉండాలి అంటున్నారు. ఈరోజు మనం ఎవరితో హత్తుకుని ఉండాలి? మనము పిల్లలమైతే వారసులము, వారసులమైన మనము దేవుని జీవము కలిగిన దేవుని యొక్క ఆలయంలో మనమందరము కూడా హత్తుకుని ఉండాలి. అవయములుగా ఉన్న మనం మనవంతు ఆ రోజు వారి గనక మనకెందుకులే అనుకుని ఆ ఒక్క అడుగు వేయకపోతే వారు ఆ స్వాస్థ్యంలో పాలిభాగస్తులయ్యేవారు కాదు. ఈరోజు నీకు నాకు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మనం మనకి దేవుడిచ్చిన ఏదైతే ఉందో ఆ తలాంతులో లేదా మన విశ్వాస పరిమాణం చెప్పిన నేనేం చేయగలను దేవుని కొరకు, మనం కూడా ఏం చేయమంటున్నారు? అడుగు ముందుకు వేసి మనం ఏం చేయాలి? పాలిభాగస్తులం అవ్వాలి. ఇక్కడ వరకు మనం నేర్చుకుంటున్న మాట ఏంటి అని అంటే, ఆయన పిల్లలము, ఆయన పిల్లలమైన మనము ఎలా వారసులమేమో, ఈ వారసులమైన మనము ఎలా ఉండాలో మనకి చెప్తున్నారు. ఇప్పుడు ఆయన పిల్లలంగా మనం ఏది పడితే అది అడిగేస్తే అయిపోతుందా? మనకు కూడా చెప్తున్న మాట ఏంటి అని అంటే, మనమందరము ఎలా ఇద్దరు ముగ్గురు నా నామమున అంటే వాళ్ళు సహోదరులు అంటే ఒక కుటుంబం వాళ్ళై ఉండాలనా, లేకపోతే మన తోబుట్టులో మన రక్త సంబంధులై ఉండాలనా? దేవుని ఆలయంలో, జీవము కలిగిన దేవుని ఆలయంలో ఎవరమైనా కానీ దేవుని పిల్లలంగా ఉన్న మనం మనకి చెప్తున్న మాట ఏంటంటే, భూమి మీద మీరు ఏది అడిగినా ఏం చేస్తానంటున్నారు? ఒకసారి ఆ మాట తీసి వాళ్ళు చదవండి. పంతొమ్మిదవ వచనమండి.
అది పరలోకమందున్న నా తండ్రి వారికి దొరుకునని మీతో చెప్పు.
మీలో ఇద్దరు తాము వేడుకును దేని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన ఎడల, ఇప్పుడు చెప్తున్న మాట, ఇద్దరు ముగ్గురు ఏం చేయాలండి? కూడుకుంటే సరిపోతుందా? కూడుకుంటే సరిపోతుందా? ఏకీభవించాలండి. ఏకీభవించిన ఎడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను ఆయన అంటున్న మాట. మనము ఆ నా తండ్రి పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకును. ఒక మాట మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం.
దేవుని కుమారుడు.
దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము కలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులు మీకు రాయిచున్నాను. ఆయనను బట్టి మనకి కలిగిన, ఈరోజు మనకి చెప్తున్న మాట ఏంటంటే, మనకి కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా ఆయన మనమని ఆలకించినది. మనం ఏం అడిగినను ఆయన మనమనివి ఆలకించినని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకి కలుగును. మనం అడుగుతున్నాం, ఈరోజు మన వాగ్దానాలు మనం పొందుకోవట్లేదు, మనం అడిగింది మనం పొందుకోవట్లేదు అని అంటే ఎలా లేదు? ఎలా లేదు? ఆయన చిత్తానుసారంగా లేదు. ఈరోజు మనం ఆయన చిత్తానుసారంగా అడిగితే ఏం చేస్తారు? మనకి మా మనవి ఆలకించి దేవుడు ఇస్తాను అంటున్నారు. మరి మనం పిల్లలము, పిల్లలమైన మనము వారసులము, వారసులమైన మనం దేవుని దగ్గరికి ఎలా వెళ్ళాలో ఎలా వెళ్ళాలో దేవుడు అనుగ్రహించే మరి ఏ ఏదైతే మనం పొందుకోవాలి అని అంటే ఆయన చిత్తానుసారంగా మనం వెళ్ళాలి. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా దేవుడు మనకి అనుగ్రహిస్తానంటున్నారు. మరి మన మనకి ఇవ్వబడుతున్న స్వాస్థ్యం ఎలాంటిది? మనకు అనుగ్రహిస్తున్న స్వాస్థ్యం ఎలాంటిది? వాడబారనిది, వాడమారనిది, క్షయము కానిది, మచ్చలేనిది దేవుడు మనకి స్వాస్థ్యానికి ఇస్తానంటున్నారు. అది దేవుడు మనకిచ్చే స్వాస్థ్యం. ఆ స్వాస్థ్యంలో మనం పాలుభాగస్తులంగా ఉండడానికి దేవుడు మనకి చెప్తున్న మాట, మనందరికీ ఈరోజు మాదిరికరంగా చూపిస్తున్న వారి యొక్క జీవిత విధానం, మనం నేర్చుకున్న పాఠాన్ని బట్టి దేవుడు మనల్ని ఎలా ధైర్యంగా ఉండాలో, ముందుకు ఎలా విశ్వాసంతో వెళ్ళాలో, విశ్వాసం ఈ లోకమును జయించిన విజయం మన విశ్వాసం. ఆ విశ్వాసంతో ఈ లోకాన్ని జయించి దేవుని యొక్క స్వాస్థ్యంలో మనము పాలిభాగస్తులుగా ఉందాం. దేవుడు అట్టి భాగ్యం మనందరికీ దయచేయును గాక. ఆమేన్.